ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 34వ రోజున శ్రీ నృసింహ పురాణములో విశ్వకర్మ 108 నామములతో సూర్యదేవుని స్తుతించడం అనేటువంటి ఆ స్తోత్రం గురించి తెలుసుకుంటున్నాం మనం. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓం భూతపాలాయ భూతాయ భూతావాసాయ భూతినే భూతభేదాలఘాతాయ భూతాధిపతయే నమః. భూతగ్రహ వినాశాయ భూత సంయమినే నమః. మహాభూతాయ భృగవే సర్వభూతాత్మనే నమః. జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. సర్వ అరిష్ట వినాశాయ సర్వ సంపత్కరాయ చ సర్వాధారాయ సర్వాయ సర్వార్తి హరయే నమః. జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. సర్వదుఃఖ ప్రశాంతాయ సర్వసౌభాగ్యదాయినే సర్వజ్ఞాయాప్యనంతాయ సర్వశక్తిధరాయ చ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. భరద్వాజ వారు ప్రశ్నిస్తున్నారు, ఓ సూత మహర్షి, విశ్వకర్మ ఏ నామములతో ఆ యొక్క సూర్యదేవుని స్తుతించారో వాటినన్నింటినీ కూడా వినగోరుతున్నామని చెప్పి కోరాడు. అంత సూతులు వారు అంటున్నారు, విశ్వకర్మ సూర్యదేవుని స్తోత్రం చేసినటువంటి ఆ స్తోత్ర శతనామములతో, అనగా 108 నామాలతో సూర్యుని స్తుతించాడయ్యా. ఆ నామములన్నింటినీ కూడా చెబుతున్నాను విను. సమస్త పాపములను పోగొట్టేటువంటి శక్తి కలిగినటువంటి ఆ మహామహిమోపేతమైనటువంటి ఆ 108 నామములు అని చెప్పి ఆ నామముల యొక్క స్తోత్రాన్ని ఇప్పుడు మనం వింటున్నాం. ఆదిత్య సవితా సూర్య ఖగ పూషా గభస్తిమాన్ తిమిరోన్వదన శంభు స్వష్టామార్తాండ అంశ ఆశుక హిరణ్యగర్భ కపిలస్తవనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితేః పుత్రః శంభుస్తిమిరా నాశనః అంశుమానంశుమాలీ చ తమోఘ్నస్తేజసా విధినిధి ఆతపీ మండలీ మృత్యుః కపిల సంవదావనః హరిం విశ్వో మహాతేజ సర్వరత్న ప్రభాకరః అంశుమారీతి విరహ అగ్యజస్వామభావితః ప్రాణావిష్కరణో మిత్రః సుప్రదీపో మనోజవః యజ్ఞేశో గోపతిః శ్రీమాన్ భూతజ్ఞ క్లేశనాశనః అమిత్రః శివో హంసో నాయకః ప్రియదంశనః శుద్ధో విరోచనః కేశీ సహస్రాంశుః ప్రదర్ధనః ధర్మరశ్మిః పతంగశ్చ విశాలో విశ్వసంస్థుతః దిర్విద్యే జగతి సూరస్తేజో రాశిర్మహాయశాః రాజిష్ట్రం జ్యోతిషామీశో విజిష్ట్రం విశ్వభావనః ప్రభవిష్ణు ప్రకాశాత్మ జ్ఞానరాశి ప్రభాకరః ఆదిత్యో విశ్వదృగ్యజ్ఞకర్తా నేతా యశస్కరః విమలో వీర్యవానీశో యోగజ్ఞో యోగభావనః అమృతాత్మా శివో నిత్యో వరేణ్యో వరదః ప్రభుః ధనదః ప్రాణదః శ్రేష్ఠః కామదః కామరూపధృక్ తరణిః శాశ్వతః శాస్త శాస్త్రజ్ఞస్తపనశ్చయః వేదగర్భో విభుర్వీరః శాంతస్సావిత్రివల్లభః ధ్యేయో విశ్వేశ్వరో భర్త లోకనాథో మహేశ్వరః మహేంద్రో వరుణో ధాత విష్ణురగ్నిర్దివాకరః ఏతైస్తు నామభిः సూర్యః స్తుతస్తేన మహాత్మనాః ఉవాచ విశ్వకర్మాణం ప్రసన్నో భగవాన్ రవిః. నీ బుద్ధిలో ఉన్నటువంటి విషయం నేను తెలుసుకున్నాను. నన్ను చక్రం మీద కూర్చుండబెట్టి నా మండలాన్ని కోసివేసినటువంటి వేడిని తగ్గుతుంది అని చెప్పి సూర్యుడు విశ్వకర్మకి తెలియజేశాడు. సూర్యుడు ఇలా చెప్పిన మీదట విశ్వకర్మ ఏం చేశాడంటే ఆ చక్రం మీద కూర్చోబెట్టాడు. ఆ సూర్య మండలాన్ని కొంత ఛత్రి పెట్టాడు అన్నమాట. అలా ఛత్రి పెట్టడంతో పెద్దవాళ్ళు చెబుతారు, సూర్యుడి యొక్క వేడిని తగ్గించడం కోసం చేసినటువంటి ఈ కార్యక్రమం లోక కళ్యాణం కూడా జరిగింది. దాంతో కొంతమంది పెద్దలు చెబుతారు, శివ మహేశ్వరుడికి ఒక త్రిశూలాన్ని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వేలాయుధమును, సుదర్శన చక్రమును, ఈ యొక్క సూర్యుడి యొక్క వేడిని, ఆ రశ్మిమాల ఆ యొక్క ఆ వేడిని ఆ ఛత్రి బట్టి ఈ మూడు ఆయుధములు తయారై కాబడ్డాయి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ పురాణం ద్వారా కూడా మనకు అర్థమైంది. కాబట్టి సుదర్శన చక్రం, జయ జయ సుదర్శనం చక్రాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం భట్, జయ జయ వేలాయుధాయ మమ సర్వకార్య విజయం దేహి దేహి ఓం భట్, జయ జయ త్రిశూలహస్తధారిణే మృత్యుంజయాయ రుద్రాయ మమ సర్వ అపమృత్య పీడ హరాయ చ జయ జయ రుద్రాయ అని మనం వారిని ఆ దేవుడిని తప్పకుండా మనం అలా పారాయణ చేసుకున్నట్లయితే మనకి ఆ కామ్యములన్నీ కూడా సిద్ధిస్తాయి. అవి అనుభవంలో ఎవరికి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇలా ఈ విధంగా సూర్యుడు తన మామగారైనటువంటి విశ్వకర్మతో, నీ మనస్సులో ఉన్నటువంటి కోరిక నేను తెలుసుకున్నానయ్యా, కాబట్టి నన్ను చక్రం మీద కూర్చొని పెట్టి నా యొక్క మండలాన్ని నువ్వు ఆ యొక్క మండలాన్నంతా కూడా నువ్వు ఛత్రి బట్టి అలా చేసినట్లయితే వేడి తగ్గుతుందని చెప్పి చెప్పగా సూర్యుడు ఇలా చెప్పిన విశ్వకర్మ ఆ విధంగానే ఆచరించాడు. సుదర్శన చక్రమును, వేలాయుధమును, త్రిశూలాన్ని కూడా దాని నుంచి తయారు చేశాడని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఆ రోజు నుండి కూడా ప్రకాశ స్వరూపుడైనటువంటి కర్మసాక్షి, లోకసాక్షి, జీవసాక్షి, అనంత ప్రకాశ తేజో విలాసమైనటువంటి ఆ సూర్యదేవుడి యొక్క తేజస్సు ద్వారా ఆ సూర్యుడి నుంచి విశ్వకర్మ కూతురైన సంజ్ఞకు శాంతుడిగా తయారయ్యాడు అని మనం తెలుస్తుందని చెప్పేసి ఈ నృసింహపురాణం ద్వారా మహత్తరమైనటువంటి విషయాలు తెలుసుకుంటున్నాం మనం. అలాగే సూర్యుడి యొక్క ఆ వేడి కూడా తగ్గిపోయింది. అటు పిమ్మట సూర్యుడు త్వష్టతో, ఓ పుణ్యాత్ముడా, నీవు 108 నామములతో నన్ను స్తోత్రం చేశావు కాబట్టి నేను నీకు ప్రసన్నున్నయ్యా, నీకు కావలసినటువంటి వరం ఏమైనా ఉంటే కోరుకో అన్నాడు. భగవంతుడైనటువంటి జ్యోతి స్వరూపుడైనటువంటి ఆ కర్మసాక్షి, లోకసాక్షి, జీవసాక్షి, ప్రత్యక్ష నారాయణుడు, సవిత్ర సూర్యనారాయణుడు ఈ విధంగా చెప్పిన తర్వాత విశ్వకర్మ అంటున్నాడు, దేవా, నీవు నాకు వరం ఏం తెలిసినట్లయితే ఈ స్తోత్రములతో నిన్ను పొగిడినటువంటి వాడు వెను వెంటనే సమస్తమైనటువంటి పాపముల నుండి కూడా విముక్తుడవుగాక అని ఆ వరాన్ని కోరాడు. అప్పుడు భాస్కరుడు అంటున్నాడు, తథాస్తు, చాలా మంచిది, సరే అన్నాడు. ఇదంతా కూడా లోక కళ్యాణం కోసం.
ఆ విశ్వకర్మ చేసినటువంటి సత్కర్మ తన కుమార్తె యొక్క బాధని రూపుమాపాడు. లోక కళ్యాణం కోసం సూర్యుడి నుంచి వరాన్ని పొంది ఈ స్తోత్రమును ఈ లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం, మనందరి కోసం కూడా ఆయన దగ్గర నుంచి వరాన్ని పొంది మనందరికీ కూడా ఈ స్తోత్రాన్ని సంప్రాప్తం చేసేటువంటి, చదువుకునేటువంటి అదృష్టాన్ని కలిగజేశారు. అటు పిమ్మట సూర్యమండలంలో నివసించేటువంటి సంయుగ భయం లేకుండా చేసి సూర్యుని సంతోషపెట్టి విశ్వకర్మ తన స్వస్థానానికి వెళ్ళాడు అని చెప్పేసి శ్రీ నృసింహ పురాణంలో సూర్యస్తుతి విశ్వకర్మ ద్వారా అష్టోత్తరమైనటువంటి శతనామములతో కూడుకున్నటువంటి ఈ సూర్యస్తుతి పారాయణని ఈ రోజు మనం తెలుసుకున్నాం. మనందరం కూడా ప్రత్యేకంగా ఈ రవిదినం లేనటువంటి రవిగ్రహము బాగులేనటువంటి వారు, అలాగే మాఘమాసములలో దీక్ష చేసేటటువంటి వారు దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశలలో వారి వారి జాతకాల్లో ఎటువంటి దోషములున్నా ఈ యొక్క విశ్వకర్మ రచించినటువంటి ఈ సూర్యస్తుతిని పారాయణ చేసి అందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములను పొందాలని మనం ఈ నృసింహ పురాణం ద్వారా కూడా మనకి తెలుస్తుందని తెలియజేస్తూ, ఆరోగ్య ప్రదాత ప్రత్యేకంగా చెప్పబడినటువంటి ఈ మాఘమాసంలో, అలాగే ప్రతి ఏడు వచ్చేటువంటి మాఘమాసంలో కూడా సంక్రమణ కాలములలో ప్రతి నెల వచ్చేటువంటి సంక్రమణం కావచ్చు, లేదా ఉత్తరాయణ మకర సంక్రమణ మహాపర్వణ పుణ్య కాలములలో కావచ్చు, సూర్య జన్మతిథి అయినటువంటి రథసప్తమి శుభప్రదమైనటువంటి ఆ దివ్యమంగళప్రదమైనటువంటి సూర్య జయంతి రోజు కావచ్చు, ఈ పారాయణం మనం చేసుకుందాం. అందరం కూడా మనం కూడా ఆయురారోగ్య భోగభాగ్య ఐశ్వర్యంతో విరాజిల్లుతామని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.